వస్తానా?
నమస్తే అన్న.
ఏ ఊరు అన్న మీది?
యాదగిరిగుట్ట.
యాదగిరి గుట్ట అంటే హైదరాబాద్ దగ్గర యాదగిరి గుట్ట కదా.
ఆ,
ఏం పేరు అన్న నీ పేరు?
రాకేష్.
రాకేష్. నీ పేరమ్మా? ఉదయ్. ఇక్కడ ఎవరి డైరీ దగ్గరికి వచ్చారు మీరు?
రాంబాబు.
రాంబాబు డైరీ దగ్గరికి వచ్చారు. ఎన్ని గేదెలు తీసుకున్నారు?
రెండు.
రెండు గేదెలు తీసుకున్నారు. మీకు నచ్చి తీసుకున్నారమ్మా?
నచ్చ చేసుకుంది.
రేట్లు గట్రా ఏమాత్రం పడ్డాయి మీకు?
ఒకటి లక్ష పది, ఇంకోటి లక్ష ముప్పై ఐదు.
లక్ష ముప్పై ఐదు. మీకు అన్ని గ్యారంటీ మీద ఇచ్చాడు కదా అన్న, అన్ని నమ్మకమే ఉన్నది కదా.
అన్ని గ్యారంటీల మీద అన్నీ రాసిస్తుంది.
మీరు నాలుగు వందలు ఐదు వందల కిలోమీటర్ల నుంచి వచ్చారు, అన్న మీద నమ్మకంతోనే వచ్చారు.
నమ్మకం మీద వచ్చి
కిరాయి గట్రా ఎంత పడింది నీకు? డీజిల్ డీజిల్ నిమిత్తం పడింది.
డీజిల్ నిమిత్తం పడుతుందండి, ఎనిమిది వేలు పడుతుంది.
నీకు అన్నీ నచ్చి కదా తీసుకున్నావు, నీకు ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేదు కదా?
అన్నీ ఏం లేదు.
ఏం ఇబ్బంది లేదు, మీకు నచ్చినట్టే తీసుకున్నారు. ఏమ్మా?
యాద యాదగిరిగుట్ట నుంచి వచ్చి రెండు గేదెలు.
యాదగిరికి యాదగిరి గుట్ట నుంచి వచ్చి రెండు గేదెలు తీసుకున్నారు. ఓకే.
ఓకే.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అలీఖాన్. మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel అండి. సో ఫ్రెండ్స్, మీరు చూసారు కదా, ఇప్పుడు మన బ్రదర్ తెలంగాణ స్టేట్ నుంచి వచ్చి మనకు ఈ రెండు గేదెలు అనేది కొన్నారు. సో నాలుగు వందల ఐదు వందల కిలోమీటర్లు ఉన్నా కానీ ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీ ఆఫ్ కాస్ట్గా బ్రదర్ ఇంతకుముందు చెప్పినట్టుగా ఇచ్చున్నారు. అంటే డీజిల్ ఖర్చుల వరకు మాత్రమే ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు అనేటివి ఇచ్చున్నారు. సో బ్రదర్ వచ్చేటప్పటికి మనకు రాంబాబు Dairy Farm అండి. ఇది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా rajamandry దగ్గర జగ్గంపేట మండలం రామవరం గ్రామం నుంచి మనకు ఈ Dairy Farm అనేది ఉంది. సో ఇక్కడ మనకు సంవత్సరం మొత్తం ఈ ముర్రా జాతి గేదెలు, గ్రేడెడ్ ముర్రా గేదెలు అనేటివి సంవత్సరం మొత్తం అందుబాటులో ఉంటాయండి. సూడి గేదెలు, పాలిచ్చే గేదెలు. సో మన దగ్గర గేదె వచ్చేసి పన్నెండు నుంచి పదహారు లీటర్ల దాకా పాలిచ్చే గేదెలు అనేవి ఉంటాయి. అలాగే ధరలు వచ్చేసి ఎనభై వేల నుంచి లక్ష ముప్పై వేల వరకు వాటి ధరలు గేదె క్వాలిటీని బట్టి రేట్లు అనేటివి మారుతూ ఉంటాయి. సో సంవత్సరం మొత్తం అందుబాటులో ఉంటాయండి. అలాగే మీకు ఇక్కడ ఏంటంటే డైరెక్ట్గా తంబేలో చూసినట్టుగా నేరుగా మీరు డైరెక్ట్గా రాంబాబు గారితో వెళ్ళి కలిసి మాట్లాడారంటే సో గేదె మీద మనకు నార్మల్ ప్రైస్ కంటే కూడా ఒక ఇరవై వేలు తగ్గించి ఇస్తాననేసి చెప్తా ఉన్నారండి ప్రైస్ రూపంలో. అలాగే ట్రాన్స్పోర్ట్ కూడా మీరు ఎంత దూరం అయినా ఉండని ఒకటి నుంచి రెండు కొంటే డీజిల్ ఫిఫ్టీ పర్సెంట్ ట్రాన్స్పోర్ట్ అనేది, ఐదు నుంచి పది కొంటే మీకు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీ ఆఫ్ కాస్ట్లో అనేది ఇస్తాననేసి బ్రదర్ తెలియజేస్తున్నారు ట్రాన్స్పోర్ట్ విషయంలో. సో మన దగ్గర వచ్చేసి మీరు పాలు ఇచ్చే గేదెలు కనుక అయితే ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి, మళ్ళీ మరుసటి రోజు ఉదయం మీకు ఓపిక ఉంటే మూడు పూటలు పాలు పిండి చూసుకునేసి బేరాలు అనేటివి చేసుకోవచ్చు. పాలు పిండినాకే బేరాలు చేసుకోవచ్చు, మీరు ముందుగా బేరం చేసి పిండాల్సిన అవసరం లేదు. సో సూడి గేదెలు కనుక అయితే మనకు గుడ్లమాయ ప్రాబ్లం వస్తే రిటర్న్ అనేది ఇస్తాను అనేసి హండ్రెడ్ పర్సెంట్ దానికి ఉంది అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారండి. సో చాలా మంచి సైజు, హెవీ సైజ్ గేదెలు అనేటివి అందుబాటులో ఉంటాయి. ఇంకొక విషయం ఏంటంటే ఇవన్నీ మనకు మన ఆంధ్రాకు వచ్చి హర్యానా నుంచి వచ్చి దగ్గర దగ్గర ఒక ఏడు నెలలు ఎనిమిది నెలలు అట్లా టైం అయి ఉంటుంది. ఆరు నెలలకు పై మాటే ఉంటుంది ఒక్కొక్క గేదె. మన వాతావరణానికి సూట్ అయిపోయేసి ఈజీగా ఉంటుంది. సో ఈ వీడియో నేను పెట్టిన తర్వాత ఈ హైదరాబాద్ నుంచి అటు గేదెలు ఎవరైతే కొన్నారో ఒకరు ఇద్దరు ముగ్గురు ఫోన్ చేశారు.
సో అన్న మీరు చెప్పిన పాయింట్ నైంటీ నైన్ పర్సెంట్ కరెక్ట్గా అయిందన్న. మనం కూడా అలాగా గేదెలు తీసుకుని వచ్చాం, ఇలా అయిందనేసి కూడా కాల్ చేసి పెట్టారు. సో మన వెదర్కి సూట్ అయిపోయి ఉన్నాయి కాబట్టి మన డైరీ ఫామ్లోకి వెళ్ళేటప్పటికి ఖచ్చితంగా సెట్ అయిపోతూ ఉన్నాయి. So brother Rambabu dairy farm అండి ఇది వచ్చేటప్పటికి. సో బ్రదర్ దగ్గర మీకు సంవత్సరం మొత్తం హెవీ సైజ్ మంచి ముర్రా జాతి గేదెలు అనేవి ఉంటాయి. మీరు మూడు పూట్లు పాలు చూసుకోవచ్చు. ట్రాన్స్పోర్ట్ అనేది మీకు ఫ్రీ ఆఫ్ కాస్ట్లో అనేది పంపిస్తాం. మీరు ఫోన్ చేసి ఫలానా రోజు వస్తున్నాం అనేసి డైరెక్ట్గా రాంబాబు గారితో కలిసి మీరు మాట్లాడుకుంటే ఒక ఇరవై వేలు గేదె మీద తగ్గించే ఇస్తాను అనేసి చెప్తున్నారు. సో ఇన్ని రకాలుగా డైరీ ఫామ్లో వసతులు కలగడం అనేది చాలా మంచిదే. మీరు దగ్గరికి వెళ్ళి గేదెల్ని చూసుకునేసి ఒకటి మూడు పూట్లు పాలు పిండి చూసి తర్వాత బేరాలు చేసుకోండి. ట్రాన్స్పోర్ట్ విషయంలో కూడా మీకు చాలా వరకు ఖర్చు కలిసి వస్తుంది. గుడ్ల మ్యా ప్రాబ్లం కనుక వస్తే దాన్ని హండ్రెడ్ పర్సెంట్ రీప్లేస్మెంట్ అనేది చేస్తానంటున్నారు. మీరు దగ్గరికి వెళ్ళి డైరీ ఒకసారి చూడండి, గేదెలు ఉన్నాయో లేవో చెక్ చేసుకోండి. ఉంటే మీరు పాలు పిండిన తర్వాతే బేరం అనేది.